Praise lord. అందరూ బాగున్నారా? దేవుని కృపలో ఆత్మీయంగా ఎదుగుతున్నారని నేను నమ్ముతా ఉన్నాను. ఈ డైలీ ప్రాఫెటిక్ వర్డ్కి ఈరోజు మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ ఈ డైలీ ప్రాఫెటిక్ వర్డ్ ద్వారా దేవుడు ప్రతిరోజు మీతో మాట్లాడుతున్నాడని, ఈ మాటల ద్వారా దేవుడు మిమ్మల్ని ఆదరిస్తున్నాడని నేను నమ్ముతా ఉన్నాను. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఈరోజు దేవుడు వాక్యం ద్వారా, ఒక వాగ్దానం ద్వారా ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు ఏంటంటే, రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పన్నెండో వచనం, యూదుడని గ్రీసు దేశస్థుడని భేదం లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభు అయి ఉండి తనకు ప్రార్థన చేయవారందరి ఎడల కృపచూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. నువ్వు ఏ విషయంలో ఏ విషయం గురించి ప్రభు చెంత మొరపెడుతున్నావో నాకు తెలియదు. ఏ విషయం గురించి అనేక దినముల గురించి ప్రార్థన చేస్తున్నావో నాకు తెలియదు. ఇలా ప్రార్థన చేసి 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 నీ విశ్వాసం కోల్పోయిన వ్యక్తిగా నువ్వు ఉంటున్నావో నాకు తెలియదు. కానీ ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఏంటంటే, నువ్వు ఏ విషయం గురించి ప్రార్థన చేసినా ఆయన నీకు సహాయం చేయుటకు ఆయన ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. నువ్వు నీ రోగం కోసం ప్రార్థన చేస్తున్నావా? ఆయన నిన్ను స్వస్థపరచడానికి ఐశ్వర్యవంతుడై ఉన్నాడు, సమర్థుడై ఉన్నాడు. నువ్వు అప్పుల గురించి ప్రార్థన చేస్తున్నావా? ఆయన నిన్ను ధనవంతుడిగా చేయడానికే ఆయన బీదవాడిగా వచ్చాడు. ఆయన ధనవంతుడు, నీకు సహాయం చేయడానికి, ఆర్థికంగా నీకు సహాయం చేయడానికి ఆయన ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. నువ్వు ఏ విషయం గురించి ప్రార్థన చేసినా దేవుడు ఈరోజు నీకు సహాయం చేయడానికి ఆయన గొప్పవాడై, సమర్థుడై, ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. ఈరోజు మనం చదివిన వాక్య వాక్యంలో ఏంటంటే, ఎవరు ఎవరంటే ఈ ప్రభు అంట, అందరికీ ప్రభు అంట. ఈ ప్రభు ఎవరంటే, ఈరోజు ఏ దేవుడి గురించి నేను చెప్తున్నానంటే అందరికీ దేవుడైన వాడి గురించి, యేసు ప్రభు గురించి నేను చెప్తా ఉన్నాను. ఆయన అందరికి ప్రభు, అందరికీ రాజు. ఈరోజు ఒక రాజు ఉంటే ఆయన దేశానికే, ఆయన రాజ్యమే గొప్ప స్థాయిలోకి ఆయన రావాలనుకుంటాడు, ఆయన ప్రజలకే సహాయం చేయాలనుకుంటాడు. కానీ ఈరోజు నేను ప్రకటిస్తున్న రాజు ఆయన అందరికీ, ఆయన్ని ప్రార్థించు వారందరికీ, ఆయన ఆయనకి ఎవరైతే ప్రార్థన చేస్తారో అందరికీ సహాయం చేయటకు ఆయన ప్రభు అన్నాడు. ఈరోజు మనం చదివిన వాక్యంలోనే మనం చూస్తే గ్రీకు దేశ గ్రీసు దేశస్థుడని యూదుడని భేదం లేదు. నువ్వు ఎవరైనా సరే, నువ్వు హిందువా ముస్లిమా, నువ్వు ఎవరైనా సరే, నువ్వు గనక ఈ ప్రభువు దగ్గరికి, ఈ రాజు దగ్గరికి, యేసు ప్రభు దగ్గరికి నువ్వు వచ్చి నువ్వు ఏ విషయం గురించి ఆయనకి మొరపెట్టినా, ప్రార్థన చేసినా ఆయన నీకు సహాయం చేయుటకు ఆయన సమర్థుడై ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. ఆయన సమస్తం చేయగలిగిన దేవుడు. ఆయనకంటూ అసాధ్యమైనది ఏదీ లేదు. ఈరోజు ఆయన నీకు సహాయం చేయడానికి రెడీగా ఉన్నాడు. నువ్వు ఒక చేయాల్సింది ఒకటే, నువ్వు ప్రార్థన చేయి, ఆయన ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు. ఆయన సమర్థుడు, ఐశ్వర్యవంతుడై ఉన్నాడు నీకోసం, నీకు సహాయం చేయుటకు. నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా నీకు దేవుడు సహాయం చేయబోతున్నాడు. ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. నీకోసం చిన్న ప్రార్థన చేస్తాను నేను. మహాపరిశుద్ధుడ యేసయ్య, మీకు వందనాలు, స్తోత్రాలు. సర్వోన్నతుడా, సర్వాధికారి, మహోన్నతుడా, అద్భుతాలు చేయవాడా, నీకు వందనాలు నాయన. ఈరోజు మాకు సహాయం చేయుటకు నువ్వు ఐశ్వర్యవంతుడై ఉన్నావు ప్రభువా. మా ప్రభు అయి ఉన్నావు, అందరికీ ప్రభు అయి ఉన్నావు ప్రభువా. ఎవరైతే నీకు ప్రార్థన చేస్తారో నువ్వు వాళ్ళకి సహాయం చేయుటకు నువ్వు సమర్థుడు అయి ఉన్నావు ప్రభువా. నీకు వందనాలు, స్తోత్రాలు. ఎవరైతే ప్రభువా సహాయం కోసం నీ పాదాల చెంత మొరపెడతా ఉన్నారో, ప్రార్థన చేస్తూ ఉన్నారో వాళ్ళందరికీ మీరు సహాయం చేసి అయా ప్రభువా, ఆయా వాళ్ళని మీరు ఆదరించబోతున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడిగి వేడుకొని ప్రార్థన చేయించున్నాను తండ్రి, ఆమేన్. ఈ వీడియో ద్వారా మీరు దీవించబడినట్టయితే ఈ వీడియోని మీరు అనేక మందితో షేర్ చేయండి. ఈ డైలీ ప్రాఫెటిక్ వర్డ్ ద్వారా మీరు ఆదరించబడుతున్నారు, దీవించబడుతున్నారని నేను నమ్ముతా ఉన్నాను. ఈ రికన్సిలియేషన్ మినిస్ట్రీ ద్వారా మీరు దీవించబడు దీవించబడుతున్నారని నేను నమ్ముతా ఉన్నాను. ఆ, మన అకౌంట్స్ని, సోషల్ మీడియా అకౌంట్స్ని మీరు ఫాలో అవ్వండి. వాట్సాప్ గ్రూప్ ఉంటుంది మన అప్డేట్స్ కోసం. ఆ, మీరు మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. అలాగే రేపు బైబిల్, ప్రతి వెన్స్డే మనకి బైబిల్ స్టడీ ఉంటుంది. ప్రతి ఫ్రైడే ప్రాఫిటికల్ లైవ్ ఉంటుంది. ప్రతి Saturday Google meeting, Google meets మనకు ఉంటాయి. వీటన్నిటిలో మీరు పాల్గొని ఆత్మీయంగా ఎదగాలని నేను కోరుకుంటా ఉన్నాను. Thank you. God bless you.